మనతో అవసరం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళు మనతో మాట్లాడే తీరు, మనతో అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడే విధానంలో చాలా మార్పు వస్తుంది. Welcome to our channel. నేనైతే బాగున్నానండి, మీరే చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ నేను లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానండి. ముందుగా లైనింగ్ అనేది కట్ చేసుకుని ఒరిజినల్ బ్లౌజ్కి గమ్తో అతికించేసానండి, కదలకుండా ఉండే విధంగా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది మంచిగా యూస్ఫుల్ అవుతుంది. లైనింగ్ని ఒరిజినల్ బ్లౌజ్కి అతికించడం ఎటు కదలదు. తర్వాత చుట్టూతో ఒక కుట్టేసేసుకున్నాను. తర్వాత నేను షేప్ బెల్ట్కి షేప్స్ అనేవి వేసేసిన తర్వాత బ్యాక్ ఫ్రంట్ ఓపెన్ రెండు కూడా జాయింట్ చేస్తున్నాను ఇక్కడ. ఇది నిన్న స్టిచ్ చేసిన వీడియో అండి. ఒక పని చేసేటప్పుడు మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు, కానీ ఆ పని చేస్తున్నామని విమర్శించే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఉంటారు. ఇప్పుడు ఇది అవసరమా నీకు, చేయటం ఎందుకని అడిగే వాళ్ళే ఎక్కువ. కానీ ఎందుకు చేస్తున్నాం అనేది మనకు మాత్రమే అర్థమవుతుంది. జీవితంలో ఏదో ఒకటి సాధించాలని గోల్ ఉన్నప్పుడు దాన్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ పొందుకోవడానికి కూడా మనం కొన్నిసార్లు కష్టం పడాల్సి వస్తుంది. ఒక్కోసారి మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వకపోవచ్చు, అలాగని దాన్ని మనం వదిలేయలేం కదా. అనుకున్నది సాధించాలని ఒక గోల్ పెట్టుకున్నప్పుడు దానికోసం ఎంతైనా కష్టపడతాం. దానికోసం మధ్యలో ప్రశంసలు పొందే వాటికన్నా విమర్శలు, వ్యాఖ్యానాలు ఎక్కువగా వింటాం. ఏదైనా ఒకరిని అనే ముందు మనం వాళ్ళని ఆ మాట అనటానికి సరిపోతామా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఆలోచన లేకుండా నోరు జారుతారు. వాటి వల్ల మనం ఒక్కొక్కసారి బాధపడాల్సి వస్తుంది. మనతో మాట్లాడలేకపోయినా పర్వాలేదు, మన మనసు బాధపడేలాగా మాట్లాడుకోకుండా ఉంటే చాలా అనిపిస్తుంది నాకు. చేసిన దానికి మెచ్చుకోవడం అటుంచి మెచ్చుకోకపోయినా పర్వాలేదు మనం చేసే పనికి.
విమర్శలు ఉండకుండా ఉంటే చాలు అనుకుంటున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ అవసరమా నీకు, నువ్వెందుకు చేస్తున్నావు, నీకేం పని అని అంటున్నారు. ఇప్పటి వరకు చేయింది ఇప్పుడు ఎందుకు మొదలు పెట్టావని. కానీ ఎందుకు మొదలు పెట్టాను, ఎందుకు చేస్తున్నాను అనేది నాకు మాత్రమే తెలుసు. అందరికీ సమాధానం చెప్తూ కూర్చోలేం కదా.
మనం చెప్పినా కూడా అర్థం చేసుకోలేని వాళ్ళకి ఏది చెప్పినా ఒకటే, వాళ్ళకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. ఇక్కడ ఈ బ్లౌజ్ అయితే టూ డేస్లో ఇచ్చేయమన్నారు. ప్రస్తుతం అయితే తక్కువగా వస్తున్నాయి కాబట్టి నాకున్న ఖాళీ సమయం సరిపోతుంది. ఒకటి రెండు వస్తున్నాయి. స్టిచ్ చేసి ఈరోజు ఇచ్చేసాను. ఫిట్టింగ్ అది బాగానే వచ్చిందన్నారు. ఇంతకుముందు థ్రెడ్ బ్యాంగిల్స్ చే బిజినెస్ చేద్దామని మొదలుపెట్టాను. అదైతే ముందుకు సాగలేదు. ఇది వచ్చిన విద్యే కదా అని ఇది మొదలుపెట్టాను. ఇది ఎంతవరకు వెళ్తుందో తెలియదు. కాకపోతే ఖాళీ టైంలో కూర్చుని చుట్టాల్లో అన్నవి విని బాధపడుతూ ఉండే కన్నా, చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం కన్నా ఏదో ఒక పని కల్పించుకుని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటం బెస్ట్ అనిపించింది. పని మీద మనసు పెట్టి చేస్తూ ఉంటే మిగతా వాటి గురించి ఆలోచన ఉండదు. లేదు అంటే ఖాళీగా ఉంటే ఏవో ఒక ఆలోచనలతోటి మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం అనిపించింది. అది కూడా ఒక కారణం. ఇంకొకటి ఏంటంటే కుటుంబానికి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎంతో కొంత చేసి భరోసాగా ఉండడానికి ఇది ఒక మార్గంగా అనుకున్నాను. ఆరోగ్యం సహకరించి అంతా బాగుంటే ఇదైనా ముందుకెళ్తే ఈ స్టిచ్చింగ్ అనేది ఎవరైనా ఇస్తేనే కదా మనం కుట్టేది, బాగుంటుంది. లేదు అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ లాగానే వచ్చినప్పుడు కుట్టుకోవటం, లేనప్పుడు ఖాళీగా కూర్చోవటం.
ముందు మొదలుపెట్టినప్పుడు బాగానే ఉంది కానీ సపోర్ట్ చేసేవాళ్ళు లేక అది ఆపేయాల్సి వచ్చింది. అప్పుడప్పుడు వస్తున్నాయి ఆర్డర్స్, చిన్న చిన్నవి, వదిలిపెట్టకుండా చేస్తూనే ఉన్నాను. ఇది కూడా సపోర్టింగ్గా ఉంటుందని ఇది కూడా స్టిచ్చింగ్ కూడా బిగిన్ చేశాను. ఎంతవరకు చేయగలమో కాలమే నిర్ణయించాలి. మన ఆరోగ్యం కూడా మనకి సహకరించాలి కదా. ఇక్కడైతే నేను ఆ బ్లౌజ్ స్టిచ్ చేసి అప్పచెప్పేసాను. ఇది వేరే బ్లౌజ్ అండి. హుక్స్లు కాజాలు వర్క్ ఉంటే చేస్తున్నాను. ఇది ఎప్పుడో కుట్టింది. ఆ పని చేయక ఆపేసాను ఇన్ని రోజులును. ఈ బ్లౌజ్కి చేతి పని చేసేసి హుక్స్లు కాజాలు వేసాను. ఎలాగూ ఆ బ్లౌజ్ కుట్టి ఆ హుక్స్లు కాజాలు వేసాను కదా అని ఇది కూడా గుర్తొచ్చి ఈ బ్లౌజ్ కూడా తీసి ఆ రోజే కంప్లీట్ చేసేసాను. టైం ఉంటే టైం ఉంటే అని అనకండి, నాకున్న ఖాళీ టైంలో నేను పెట్టుకున్న టైము ఈ టైం ఆ టైంలో ఈ రెండింటిని పూర్తి చేశాను ఈరోజైతే. మీరైతే ఏం చేస్తారు? మీ ఖాళీ టైంని ఎలా స్పెండ్ చేస్తారు? కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ పని మొదలుపెట్టాను. అంతకుముందు నావి వరకే చేసుకుని ఇంట్లో పనులు చేసుకుంటా ఉండేదాన్ని.
ఎదుటివారిని చూసి వాళ్ళ జీవితం చాలా బాగుంది, వీళ్ళకేంటి హ్యాపీగా ఉన్నారని అనుకుంటాం. కానీ అలా ఉండదు. మనకి వాళ్ళది ఎంతో సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ అది ఎప్పటికీ సాధ్యం కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది. నడిచేవాడికి తెలుస్తుంది దూరం విలువ ఎంతో. అలాగే ఎవరి జీవితాన్ని వాళ్ళు అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇది మాత్రం నిజం. ఇది అనుభవం మీద తెలుసుకున్నది. మనల్ని చూసి ఎదుటి వాళ్ళు అనుకుంటారు మనం చాలా సంతోషంగా ఏ ఇబ్బందులు లేకుండా గడుపుతున్నామని. కానీ అది ఎప్పటికీ కాదు. సమస్య లేని జీవితమే ఉండదు. అది ఒక్కటి మాత్రం అర్థమైంది. ఈ సంవత్సరంలో నా లైఫ్లో వచ్చిన మార్పు ఇది.
ఏ రోజు మనం అనుకున్నట్టు నడవదు. రేపు ఏం జరుగుతుందనేది మనం నిర్ణయించలేము. ఈరోజు జరిగేదే ఏంటనేది చూసుకోవాలి. జరిగిపోయిన దాన్ని కూడా మార్చలేము. కాకపోతే రేపటిని మనం ఈ విధంగా జీవించాలి అని అనుకునేలాగా మార్చుకోవడానికి ఏమన్నా ప్రయత్నం చేయొచ్చు. ఈ సంవత్సరంలో జరిగిన మార్పు చాలానే వచ్చింది. కొత్త సంవత్సరం సంక్రాంతి పండుగ వస్తుంది. పనులు కూడా అందరికీ ఎక్కువగానే ఉంటాయి, మొత్తం పనులన్నీ. అయితే ఈ కొత్త సంవత్సరంలో తీసుకునే నిర్ణయాలు, పెట్టుకున్న గోల్స్ రీచ్ అయితే హ్యాపీగా ఉంటుంది అందరికీ. ఈ సంవత్సరం మీరు అనుకున్న గోల్స్ సాధించింది లేనిది లేదు అనేది చెప్పండి. నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉండాలి, మొత్తం మీద జీవితంలో సాధించాలనుకున్న విషయాల్ని తెలియచేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ గోల్ని రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.